ఒక సామాన్యుడు కేంద్ర మంత్రి స్థాయికి ఎదగాలంటే అన్ని పార్టీల్లో సాధ్యం కాదు. కమ్యూనిస్టు పార్టీలో లేదంటే అంతో ఇంతో నిజాయితీగా ఉంటే బీజేపీలోనే సాధ్యమవుతుంది. అలాంటి సామాన్యుడిని ఎంపీని చేసి ఆ తర్వాత కేంద్ర మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు ప్రధాని నరేంద్ర మోడీ. అతని పేరు pratap chandra sarangi. బాలాసోర్ నుంచి ఎంపీగా 2019లో గెలిచిన ఆయన సిట్టింగ్ ఎంపీ బీజేడీ ప్రముఖ నేత రవీంద్ర కుమార్ను ఓడించారు. 2019 మేలో సారంగి కేంద్ర సహాయ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఈయన చాలా సాధారణంగా జీవనం గడుపుతారు. అందుకే ఈయన్ను ఒరిస్సా మోడీ అంటారు. కానీ మోడీ మాదిరిగా రిచ్ బట్టలు వేసుకోరు, ఖరీదైన జీవనాన్ని గడిపేందుకు ఇష్టపడరు. సాధారణమైన తెల్ల బట్టలు, ఒక పాత సంచి, డొక్కు సైకిల్కే ప్రిఫరెన్స్ ఇస్తారు సారంగి. ఈయన ఎప్పటికీ గుడిసెలోనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే సైకిల్ మీదే వెళతారు. ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కూడా ఆయన బస్సు లేదా రైల్లో అసెంబ్లీకి వెళ్లేవారు. ఇక ఉదయాన్నే రోడ్డు మీద ఎక్కడ చిన్న హోటల్ ఉన్నా కూడా తినేస్తారు. సెక్యూరిటీ అస్సలు పట్టించుకోరు. మంది మార్బలం అసలే లెక్క చేయరు. ఆయన ఎక్కడైనా సమస్య ఉందంటే మాత్రం వెంటనే వెళ్ళిపోతారు. అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే సమస్యను పరిష్కరిస్తారు. ప్రజలకు అధికారులకు లింక్ పెడతారు. ఇదిగో ఈయన పని చేస్తానని నా ముందే మాటిచ్చారు, చేయకుంటే ఆయన చొక్కా పట్టండి, లేదంటే ఆ తర్వాత వచ్చి నా చొక్కా పట్టుకోండని చాలా రఫ్గా చెబుతారు ఈయన. ఈయన మీద కోటీశ్వరులైన ధనవంతులే ఓడిపోయారు. ఇక అసెంబ్లీ జరిగేటప్పుడు భువనేశ్వర్లో రోడ్డు మీద ఈయన ఎక్కువగా భోజనం చేస్తూ కనిపిస్తుంటారు. తోటి ఎమ్మెల్యేలంతా కోట్ల విలువ చేసే కార్లలో వెళ్తుంటే ఆయన మాత్రం బస్సు ఎక్కి బస్ స్టాండ్కి వెళతారు. అక్కడి నుంచి తన స్వగ్రామం గోపీనాథ్పూర్కు వెళ్ళిపోతారు. మొత్తానికి ప్రజల్లో ఉంటూ నాయకుడిగా ఎదిగారు. డబ్బుంటేనే ఎమ్మెల్యే అవ్వగలం అనుకునే వారికి ఈయన బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రజల కోసం పనిచేస్తే జనం సులభంగా గెలిపిస్తారని నిరూపించారు. ఎందుకంటే బీజేపీ తరఫున 2004, 2009లో 2 సార్లు కూడా హేమాహేమలను ఓడించారు ఈయన. పిసిసి అధ్యక్షుడు నిరంజన్ పట్నాయక్ ను ఓడించి చరిత్ర సృష్టించారు. ఆ తర్వాత మోడీ సలహాతో ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఈయన చాలా ఏళ్లుగా సమాజ సేవ చేస్తూ ఉన్నారు. గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు ఎంతో కృషి చేశారు. ఇక జనం ఇచ్చిన విరాళాలతో, అది కూడా కేవలం 40,000 రూపాయలతో పోటీ చేసి గెలిచి రికార్డు క్రియేట్ చేశారు. ఇది ప్రపంచంలోనే రికార్డు. ఎందుకంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన వారికి కూడా లక్షల్లో విరాళాలు వస్తాయి. కానీ ఈయనకు ఎక్కువ ఇచ్చినా తీసుకోరు. నాకు 4 జతల బట్టలు, చెప్పులు, సైకిల్ ఉంటే చాలు బతికేస్తానంటారు ఈయన. ఎమ్మెల్యేగా వచ్చిన జీతాన్ని కొంత దాచుకున్నారు. అంతేకాదు, తనకు అవసరమైతే ఏ నాయకుడి దగ్గరకు వెళ్ళినా కూడా 10,000 సులభంగా ఇస్తారు. కాబట్టి నాకు డబ్బు గురించి పెద్దగా పట్టింపు లేదంటారు. అయితే ప్రజానాయకుడిగా ఎలా ఎదిగారు, బీజేపీకి ఈయనకు ఏంటి సంబంధం అంటే మాత్రం పెద్ద చరిత్ర ఉంది. ఎందుకంటే ఈయన వ్యక్తిగత జీవితం చాలా సింపుల్ గా ఉంటుంది, నలుగురికి ఆదర్శంగా ఉంటుంది. కాకపోతే ఈయనపై అత్యంత తీవ్రమైన నేరారోపణలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలంటే ఈయన బాల్యం గురించి మనం తెలుసుకోవాల్సిందే. pratap chandra sarangi జనవరి 4, 1955లో నీలగిరి జిల్లా గోపీనాథ్పురంలో జన్మించారు. ఈయనది బ్రాహ్మణ కుటుంబం, నిరుపేదలు కూడా. అయితే చదువుకునే రోజుల నుంచి ఈయన ఆర్ఎస్ఎస్ భావజాలానికి ఆకర్షితుడయ్యారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్తో కూడా అనుబంధం ఉంది.
స్కూల్ రోజుల నుంచే ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని విశ్వసించారు. ఆయన చుట్టూ ఉన్న వారికి అదేంటో కూడా తెలియని రోజుల నుంచే పనిచేయడం మొదలుపెట్టారు. హిందూ మతం అంటే ఆయనకు పిచ్చి. ఎంతలా అంటే తన మతాన్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, అన్య ప్రచారంతో హిందూ మత దూషణ చేస్తూ మార్పులకు పాల్పడ్డా కూడా అస్సలు ఊరుకోరు. నిర్దాక్ష్యంగా దాడి చేస్తారు. నీ మతమైతే నీ పని నువ్వు చేసుకో, నా మతం జోలికి రావద్దు. అమాయక గిరిజనులకు తెలియని దేవుడి గురించి చెప్పి మత మార్పిడి చేస్తే సహించనని నాడు క్రిస్టియన్ సంస్థలతో పోరాడారు. గిరిజనులు ఎక్కువగా ఉండే నీలగిరి జిల్లాలో తీవ్రంగా పనిచేశారు. అప్పుడే రామకృష్ణ మఠ్లో సన్యాసిగా చేరాలనుకున్నారు. బేలూరు మఠ్లో పలుమార్లు గురువుల దగ్గర శిష్యరకం కూడా చేశారు. అయితే పూర్తి స్థాయి సన్యాసిగా మారేందుకు తనకు ఇష్టమైన గురువును కలిసేందుకు పశ్చిమ బెంగాల్లోని హౌరాకొచ్చారు. ఆశ్రమంలోనే కషాయ బట్టలు కట్టుకొని దాదాపు నెల రోజులు ఇతర సన్యాసులతో కలిసి ఉండడం మొదలుపెట్టారు. సంస్కృత శ్లోకాల నుంచి రామాయణం, మహాభారతం ఇతిహాసాలను కూడా నేర్చుకున్నారు. పుట్టుకతో ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పెరగడంతో అవి స్వతహాగానే అబ్బాయి. అయితే గురువు గారి చేతుల మీదుగా సన్యాసం తీసుకోవాలనుకుని ఆశ్రమంలోనే ఒంటరిగా ఉన్న తన గురువు దగ్గరకు వెళ్లారు ఆయన. మీ శిష్యరికంలో నా జీవితాంతం సన్యాసిగా బ్రతకాలనుకుంటున్నాను, నాకు ఈ మనుషులుగా ఆచరించే అనుభవించే శారీరక ధనసుఖాలపై ఇష్టం లేదని చెప్పారు. అప్పుడు ఆ గురువు ఏం చదివావని అడిగారు. నేను ఫకీర్ మోహన్ డిగ్రీ కాలేజీలో BA చదివాను, ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నానని చెప్పారు. ఆ తర్వాత ప్రశ్నలు అడుగుతుంటే బయోడేటా ఫామ్ను గురువు చేతిలో పెట్టేశారు. అయితే తండ్రి స్థానంలో లేట్ అని రాసి ఉంది. అప్పుడే మరి అమ్మ ఎక్కడున్నారంటే నా దగ్గరే ఉంది, ఇతర సోదరులు సోదరి ఉన్నారు, వారు చూసుకుంటారు అని చెప్పారు ఆయన. ఏం చేస్తారంటే ఆలయంలో చిన్న చిన్న పనులు చేస్తూ డబ్బు సంపాదిస్తుంటారని చెప్పారు. అప్పుడు గురువు, నువ్వు సన్యాసం తీసుకోవద్దు, అమ్మ దగ్గరికి వెళ్ళు, అమ్మకు సేవ చేసే భాగ్యం నీకు దక్కింది, నువ్వు సన్యాసిగా ఉండాలని వచ్చావు. సన్యాసి అంటే కేవలం బట్టలు వేసుకున్నంత మాత్రాన కాలేరు, నిష్టగా ఉండాలి. అందుకు అమ్మ దగ్గర ఉండైనా నువ్వు సన్యాసిగా బ్రతకొచ్చు కదా, అమ్మ దగ్గరికి వెళ్ళు, అమ్మతో హాయిగా జీవితాన్ని గడుపు, నీకు నచ్చిన మార్గంలో వెళ్ళు, పెళ్లి చేసుకోనన్నావు, పెళ్లి కంటే కూడా అమ్మే కనిపించే దేవత, నువ్వు వెళ్ళి ఆమె సేవలో తరించమన్నారు. దీంతో వెంటనే ఆయన గురువు మాటలకు విలువిచ్చి అమ్మ కోసం సన్యాసం తీసుకోలేదు. తాను మాత్రం ఎంత చెప్పినా చివరకు అమ్మ చెప్పినా కూడా పెళ్లి చేసుకోలేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల్లో పాల్గొంటూ గిరిజన గ్రామాల్లో స్కూల్స్ బాగా నడిచేలా శ్రద్ధ తీసుకునేవారు. చాలా గ్రామాల్లో కరెంటు లేకుంటే విద్యుత్ ఏర్పాట్లు చేసే వరకు పోరాటాలు చేశారు ఆయన. కానీ అప్పుడే గిరిజన గ్రామాల్లోకి విదేశాల నుంచి క్రిస్టియన్ మిషన్లు వచ్చాయి. గిరిజనులకు భారీగా డబ్బులు ఇస్తూ అందరినీ మతం మార్పిడి చేస్తున్నారు. దీంతో ఆయన క్రిస్టియన్ మిషనరీలో పనిచేసే వారిని వెళ్ళగొట్టేశారు. గ్రామం గ్రామం తిరుగుతూ దేవుడు విదేశాల నుంచి రావాలా, మనకు దేవుడన్నాడు, మీ గిరిజన దేవుడిని మించిన దేవుడా ఆ ఫారెన్ గాడ్? కానే కాదు, మీరు వారి మాటలకు డబ్బులకు ఆశపడి మతం మారొద్దు, మతం మారినా పుట్టినప్పటి నుంచి వచ్చిన మన మతానికి ఏదీ సరికాదని చైతన్యవంతులను చేసేవారు. చదువు లేకపోవడం వల్ల గిరిజనులు అమాయకంగా మతం మారుతున్నారని ఆవేదన చెందారు ఆయన. చాలా వరకు బజరంగ్ దళ్ యువకులతో కలిసి మత మార్పిడి చేసే క్రిస్టియన్ సంఘాలను వెళ్లగొట్టేశారు. అవసరమైతే దాడి కూడా చేశారు. అయితే హిందూ సంఘాలకు చెందిన కొందరు ఆస్ట్రేలియన్ క్రిస్టియన్ మిషనరీ గ్రహం స్టెయిన్ పై దారుణంగా దాడి చేసి హత్య చేశారు. అతని ఇద్దరు పిల్లలను కూడా 1999లో చంపారు హిందూ సంఘ కార్యకర్తలు. ఇది ఆ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
ఈ ఘటనలో సారంగి కూడా ఉన్నట్టు ఆరోపణలు వచ్చాయి. కానీ ఆయన పేరు ఈ కేసులో రాలేదు. చాలా ఏళ్ల పాటు సాగిన ఈ కేసులో విచారణ జరగగా దారాసింగ్ అనే వ్యక్తితో పాటు మరో 12 మందికి ఒరిస్సా హైకోర్టు 2003లో మరణశిక్ష విధించింది. మరో 11 మందికి జీవిత ఖైదు విధించింది న్యాయస్థానం. కానీ ఆ తర్వాత సరైన సాక్ష్యాలు లేవని వీరిని కూడా వదిలేసింది న్యాయస్థానం. ఈ ఘటనలో మీ పాత్ర ఏంటని చాలా మంది జర్నలిస్టులు ఆయన ప్రశ్నించారు. ఆయన దానికి ఓపెన్ గానే సమాధానం చెప్పారు. నేను హత్యలకు వ్యతిరేకం, పోరాటం మాత్రమే చేస్తాను, ఆందోళన చేసి భయపెట్టైనా మత మార్పిడులను అడ్డుకుంటాను, కానీ హత్యలను నేను ఆమోదించను. నాడు గ్రహం స్టైన్ కానీ వారి పిల్లల హత్యలను కానీ నేను మొదటి నుంచి ఖండిస్తున్నాను. కానీ విదేశీ క్రిస్టియన్ మిషన్లు దెయ్యం రూపాలు, వారు ఏం చేసైనా ప్రపంచం మొత్తం మత మార్పిడులు చేసి క్రిస్టియానిటీ మాత్రమే ఉండాలనే విధంగా తెగిస్తున్నారు. చివరకు దేశం మొత్తం క్రిస్టియన్లుగా మార్చేందుకు లక్షల కోట్లు ఖర్చు పెట్టి విదేశీయులను తీసుకొచ్చారు. అసలు వారికేం సంబంధం? నా దేశంలో నాకు మతం ఉంది, నాకు జీవన విధానం ఉంది, నీకేం పని ఇక్కడ? నీ మతం పని నీ దగ్గర చూసుకో, ఇది పద్ధతి కాదు, దీన్ని నేను క్షమించనంటూ మొహమాటం లేకుండా చెప్పేశారు ఆయన. అంతేకాదు, ఒరిస్సా అసెంబ్లీపై 2002లో హిందూ సంఘాలు దాడి చేసిన ఘటనలో విధ్వంసానికి సంబంధించి సారంగిపై కూడా కేసులున్నాయి. కానీ ఆయన జీవిత విధానాన్ని శత్రువులు కూడా మెచ్చుకునేలా మార్చుకుని తనపై వచ్చిన ఆరోపణలను కొట్టిపారేశారు. ఎమ్మెల్యేగా గెలిచినా కూడా సైకిల్ మీద వెళతారు. భువనేశ్వర్లో సైతం ఒక సైకిల్ కొనుక్కొని అసెంబ్లీకి సైకిల్ మీద వెళ్లేవారు. ఆ తర్వాత పార్లమెంటుకు కూడా సైకిల్ మీద వస్తానంటే మరి నీ సహాయ సిబ్బంది ఎలా వస్తారు? ప్రోటోకాల్ ప్రకారం కారులోనే రావాలని చెప్పారు మోడీ. దీంతో ఆయన మంత్రిగా ఉన్న రోజుల్లో కూడా కారులోనే వచ్చారు. కాకపోతే ఢిల్లీ దాటితే మాత్రం మళ్లీ సైకిలే. దీంతో ఈయనకు ప్రోటోకాల్ కల్పించేందుకు ఒరిస్సా అధికారులకు ముచ్చెమటలు పట్టాయి. అధికారులు కారులో వస్తే మంత్రి మాత్రం గుడిసెలో కూర్చొని ఫైళ్లు తెమ్మనేవారు. ఆ తర్వాత దగ్గరైతే సైకిల్ మీద వెళుతుంటే వెనుకాల కార్లలో వెళ్ళలేక బైకుల మీద వెళ్లేవారు. ఇప్పటికీ కూడా ఆయన అదే జీవనం గడుపుతున్నారు. అందుకే ఒరిస్సాలో ఆయన్ను ఒరిస్సా మోడీ అంటారు. ఆయన ఇంట్లో వండుకుంటారు, లేదంటే సామాన్యులు పేదలు తినే చిన్న చిన్న హోటల్స్లో కూడా తింటూ జీవనం సాగిస్తుంటారు. అందుకే ఆయన జీవన విధానం అవినీతి లేకుండా బతకటం ఈ రోజుల్లో గొప్ప విషయమే. ప్రజలకు సంబంధించిన రూపాయి కూడా ఆయన తీసుకోరు. ఎంపీగా వచ్చే జీతాన్ని కూడా పేదలకు, తన చుట్టూ ఉన్న వారికి ఉదారంగా ఖర్చు పెడతారు సారంగి. ఇలాంటి నాయకుడిని మనం తెలంగాణలో కూడా చూసాం. అతనే సున్నం రాజయ్య. ఇలాంటి వారు చాలా అరుదుగా కనిపిస్తారు. జై హో pratap chandra sarangi, జై హో సున్నం రాజయ్య. మరి ఇలాంటి వ్యక్తులపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.